నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number 8074911632.
Ramagundam నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాకాలం నేపథ్యంలో శని ఆదివారాల్లో కూడా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జారీ చేసిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. Commissioner CS Srikanth 8 Incline colony, Alluru, Rajiv Nagar Thanda, Mareduvaka, NTPC ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో భాగంగా దోమలు, ఈగలు, లార్వా పెరగకుండా టైర్లు, కుండీల్లో, కొబ్బరి చిప్పల్లో నిల్వ ఉన్న నీటిని పారపోయించారు. ఇంటి ఆవరణంతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన ఆవశ్యకతను గృహస్థులకు వివరించారు. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని డెంగ్యూ, చికెన్ గునియా, మలేరియా తదితర అంటువ్యాధుల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. కాచి వడబోసి చల్లార్చి శుభ్రపరిచిన నీటిని తాగాలని సూచించారు. వ్యాధి లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వైద్యుని సంప్రదించాలని సూచించారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
గోదావరిఖని పారిశ్రామిక నగర నడి బొడ్డు అందంగా సుందరంగా ఉండాలనే అభిప్రాయం వ్యక్తమవుతున్న తరుణములో ఈ ప్రాంత ప్రజల్లో బలంగా ఉండగా ఈ సందర్భంలో చేపట్టిన రోడ్డు వెడల్పు ప్రణాళిక వేడెక్కుతూ ఉంది. ఈ రోడ్డు వెడల్పులో భాగంగా హనుమాన్ నగర్, శివాజీనగర్, మేదర్ బస్తీ, లక్ష్మీనగర్లోని 82 సింగరేణి క్వార్టర్లను కూల్చివేత ప్రక్రియకు కార్మిక కుటుంబాల నుంచి తీవ్ర వ్యతిరేకత చోటు చేసుకుంటుంది. ఈ క్వార్టర్లో ఉన్న కార్మికులకు క్వార్టర్స్ ఖాళీ చేయాలని ఇప్పటికే సింగరేణి యాజమాన్యం నోటీసులు ఇవ్వగా ఖాళీ చేయడానికి సమయం కావాలంటూ కార్మిక కుటుంబాలు, రిటైర్డ్ కార్మిక కుటుంబాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సింగరేణికి అప్పగించిన ఖాళీ ఉన్న క్వార్టర్స్ను ఆర్జీవన్ అధికారులు కూల్చివేశారు.
ఈ క్రమంలో ఈరోజు కూల్చివేయాలనుకున్న లైన్కు 3 క్వార్టర్స్ కరెంటును కట్ చేయడానికి గాను పోలీస్ బందోబస్తుతో RG1 area workshop అధికారులు, ఎస్ఎన్పిసి సిబ్బంది ఈ క్వార్టర్స్లోని కరెంటును కట్ చేశారు. క్వార్టర్స్ నివాసుల వ్యతిరేకత, అభ్యంతరం, అడ్డంకుల మధ్య చౌరస్తా వరకు క్వార్టర్స్కు ఈ కరెంటును కట్ చేశారు. కాగా చౌరస్తా సమీపంలోని సింగరేణి క్వార్టర్స్ లైన్కు రాగానే బాధితుల పక్షాన పలు పక్షాల నేతలు కౌశికారి తదితరులు పవర్ కట్ చేసే ఉపక్రమాన్ని అడ్డగించారు. తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి నేతృత్వంలో పోలీసు బలగాలు అక్కడి చేరుకున్నాయి. ఈ దశలో పోలీసులతో నాయకులు, బాధితులు వాగ్వివాదానికి దిగారు. కౌశికారిని నివాస ప్రదేశం నుంచి పక్కకు తొలగించడానికి పోలీసులు తమ అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. సిఐ ఇంద్రసేనారెడ్డి ఆందోళనకారులను శాంతపరచడంతో పాటుగా ఈ సమస్య మీద RG1 general మేనేజర్తో చర్చించడానికి కౌశికారి నాయకత్వంలో జీఎం ఆఫీస్కు తరలి వెళ్లడంతో ఉద్రిక్తత పరిస్థితి శాంతించింది. ఇదిలా ఉండగా వీరంతా జీఎం ఆఫీస్కు తరలి వెళ్లిన సమయంలో ఆందోళన తర్వాత మిగిలి ఉన్న క్వార్టర్స్లో కూడా కరెంటును కట్ చేశారు. కొసమెరుపుగా కరెంట్ కట్ చేసిన ఈ క్వార్టర్స్కు రేపో మాపో మంచినీటి సరఫరాను కూడా నిలిపివేయనున్నట్లుగా వినికిడి.
మీకు అవసరం ఉంటే ఓ 3 నెలలు ఆగితే ఏమైనా పడిపోతుందా? ఈ రోడ్డు వెడల్పు కాగానే ఏమైనా పెద్ద చేసేది ఉన్నదా? బంద్ చేయించడానికి ఉండాలి. అనడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక వ్యవస్థ ఉంటుంది. ఎట్లా పడితే అట్లనే తీసుకుంటా పోవుడు. ఈ క్వార్టర్లు కూలగొట్టంగానే ఏం వస్తుంది? దానికి ఒక టైం తీసుకోరా? ఏమైతుంది? 6 నెలల తర్వాత చెయ్యు. ఆయన వెళ్ళిపోవద్దా? వాళ్ళు రిపేర్ చేసుకోవద్దా? వాడు ఇంకో ఆల్టర్నేట్ క్వార్టర్ రావద్దా? అంత ఎందుకంత ఎగరితంలో పని చేస్తారు? వేరే కాడ ప్రాబ్లం ఉన్న కాడనేమో ఇంత యాక్టివ్ ఉండదు. అవును, మీ సింగరేణి చేసే కాడనేమో చేయరు, జీతాలు ఇచ్చే కాడ చేయరాదు, హైపర్ కమిటీ వేతనాలు ఇచ్చే కాడ ఇయ్యరాదు, దోసుకునే కాడనే సింగరేణి బాధ్యులు అవుతారు. మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే కూడా ఉండాలి. అరే చెప్పిపోయినా టైం ఉంటుంది. పెద్ద పెద్ద రోడ్ సైడ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగొట్టనాక దానికి ఓ పద్ధతి ఉంటుంది, ఓ టైం ఉంటుంది. టైం అయిపోయినాక చేస్తారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుడు. ఏ బైసాబ్ ఏమన్నా ఎందుకు ఉరుకుతున్నావు అట్లా? ఏంది మరి, ఏంది ఎత్తిపోతుంది ఏమన్నా? మరి ఏంది
అంటే ఎంప్లాయీస్కు కరెంటు వీకేస్తే మరి మేము డ్యూటీలు ఎట్లా చేయాలి?
కాదు, దానికి ఒకటి ఉంటుందా ఉండదా?
డ్యూటీలు ఎట్లా చేయాలి మేము?
లేకపోతే ఇదేమన్నా సింగరేణి అనేది మీది ఏమన్నా సొంత జాగీర్లా?
ఇప్పుడు నువ్వు రిటైర్ అయిన క్వార్టర్ తీసేసుకో.
ఇదేమన్నా ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తుందా లేదా? ఎక్కడన్నా ఉన్నదా? ఇక ఆయన నౌకరి దొరికిందని ఆగుతూనే లేడు. అరే ఆయన దిగరాదా, దిగు. రేపేమైనా మీకు అయితే అడిగేటోడు కూడా లేడు ఈడ. ఎట్లా అయిపోయింది అనుకుంటారు? క్వార్టర్లకు లక్ష లక్ష తీసుకొని అమ్ముకునుడు లీడర్లు. దాని మీద ఉన్నది కానీ శ్రద్ధ దీని మీద మాట్లాడదామని ఒక్క లీడర్కి లేదు.
రోడ్ల పంటి షట్టర్లు వేసుకొని అమ్ముకోనికి మళ్ళా. అరే నువ్వు ప్లాన్ చెప్పు, దానికి ఎక్స్ప్లెయిన్ చేయి, ఒక మీటింగ్ పెట్టు, వాళ్ళకు ఒక స్టిపులేటెడ్ టైం ఇవ్వండి. ఏమన్నా ఇది అంతా? మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళే కదా అందరూ, మీరు కూడా ఎంప్లాయీస్ అంటే మీకు కూడా బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఆ మనిషి ఎట పోవాలి, ఎక్కడ పోతాడు? 3-4 నెలలు నన్ను క్వార్టర్ సరిగా నన్ను క్వార్టర్ ఇవ్వాలి, అది రిపేర్ కావాలి, వాళ్ళు పోవాలి, అంత ఈజీ అయితే కాదు కదా. సరే మీ సొత్తు మేము కాదనం కావచ్చు, కానీ దేనికైనా ఒక ప్లానింగ్ ఉండాలి కదా.
ఆ ముంగటనేమో పండ్లు పెట్టుకొని రోడ్ల మీద సాపాలు
ఈ షాపులు ఇవి రిపేర్ చేసుకుంటే
షాపులు కోటర్లు కూడా కొట్టాలి, బుల్డోజర్లు పట్టుకొత్తారు. బుల్డోజర్లు పట్టుకొచ్చుడు, ఎవరు లేడని చూసుడు కదా కూల కొట్టుడు. బుల్డోజర్ మొత్తం రాత్రి రాత్రి బుల్డోజర్ పట్టుకొస్తారు.
సప్పుడేక అందరిని చంపుర్రి, ఈ కార్మికుల కుటుంబాలను చంపి పట్టుకపోర్రి.
ఏ అన్నయ్య మీరు అట్లా చెప్పకుండా అది ఇచ్చిపోవాలా కనెక్షన్.
ఇప్పుడు ఇళ్ళలో ఉన్న వాళ్ళని చంపి పట్టుకొని పోరి కరెంట్లు అన్నీ.
వైసాబ్
మనుషులు ఉండంగానే బుల్డోజర్లు పట్టుకొస్తారు.
మనుషులు ఉన్న వాళ్ళని కూడా కొట్టి చంపేసి.
అంటే కరెంట్ కట్ చేసి ఏమన్నా మిద్దెలు వేసుకుంటారు అనుకుంటారా?
అరే ఒక కోటర్ ఇచ్చింది కూడా ఒక అన్నం సంతం లేదు.
అరే లేడీస్ ఉంటారు ఇంట్లో, ఎవరైనా మేము మొగలే ఉంటానా? మొగడు అంటే సరే బయటికి వేస్తారు కావచ్చు, లేడీస్ ఉన్నారు ఏం చేస్తారు?
ఇచ్చిన కోటర్ అన్న ఒకటి మనుషులు ఉండేటట్టు ఉన్నాయా?
చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఆ దోమల కోటర్లు, ఆ చిలకన టౌన్లు ఇచ్చే దోమలు వండే కోటర్లు పందులు కూడా వంటలే వాళ్ళ.
ఆయన ఇచ్చిన అని చెప్పుకుంటాను. ఎంప్లాయీస్ లేకుండా ఎవరెవరికి ఉన్నాయి కోటర్స్?
ఏ అన్నలు, ఏ భయ్యా మీరు దయచేసి పోకండి, మిమ్మల్ని ఆపినామని చెప్పుకోండి. మీరు అది కనెక్షన్ ఇచ్చినాక పోవాలి. మీరు మన వాళ్ళే, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టడానికి కాదు.
మీరు కూడా మా తోటి కార్మికులే.
మీ స్టాఫ్ మీరు ఉండండి, మీరే ఉండండి, మమ్మల్ని ఇచ్చినాకనే పొమ్మంటున్నారని చెప్పండి. ఇటు రా అన్న.
కంపెనీ కోటార్లు చెప్తారా? 30 సంవత్సరాలు 64 సంవత్సరాలు ఇక్కడ మేము పుట్టి పెరిగి ఇక్కడనే ఉండవాటి, ఇదే కోటార్లు ఉండవాటి.
బాత్ కర్నా వాళ్ళ అడిగేటోడు అలా ఒక్కరోజు ఏమన్నా ఆరోగ్యం లేకపోతే కరెంట్ కట్ చేయకపోతే ఏమన్నా మునిగిపోతుందా?
ఒక్కరోజు 6 నెలల నుంచి వాళ్ళకి రాదా ఈ పరిస్థితి? 6 నెలల నుంచి నేను చెప్పుకున్నా, 6 నెలల నుంచి బాధపడతానని చెప్పిన, ఫైల్స్ చూపెట్టినా, మా డాడీని చూపెట్టినా, అయినా కానీ కొంచెం కూడా కనికరం లేకుండా కరెంటు కట్ చేయండి, మీ పని చేయండి అనుకుంటా, ఆఫీసర్స్ వచ్చింది మీ పని మీరు చేయండి అనుకుంటా.
ఏ అన్నలు మీరు పోకండి. ఏ బ్రదర్, మేము కూడా వాళ్ళకి చూడండి సార్, నాకేం సపోర్ట్ చేస్తున్నారు? ఆయన రమ్మనండి, వాళ్ళ కన్సర్న్ అధికారి రమ్మనండి.
డోర్ ఎవరు దూకిరు? దొంగలు కాదు కదా దూకింది.
దొంగలు
అవునండి, 2 నెలల నుంచి మీకు నోటీసులు ఇచ్చారు, ఎందుకు ఖాళీ చేయలేదు?
మేము కూడా చెప్తున్నాం సార్, మాకు నచ్చిన కోటర్ ఇవ్వాలి.
కాల్ ఇచ్చారు.
మేము ఎట్లా
వాళ్ళ అప్పీలు కూడా మేము కంపెనీలో అయ్యా మేము మీకు కూడా అప్పీల్ చేస్తున్నాం సార్.
ఏ
ఇచ్చారు సార్, ఇప్పుడు మీకు కూడా అప్పీల్ చేస్తున్నాం. వాళ్ళంతా కూడా ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళు కాదు సార్.
ఏయ్ మీరు మా కోసం లేరు అయ్యా, మా కోసం కాదా మీరు? ఇది ఆపమనండి, రిస్టోర్ చేయమనండి, పోతామంటున్నాం మేము. మీరు వచ్చి ఆ రిక్వెస్ట్ కూడా మీరు హానర్ చేయమండి. చూడండి సార్, ఎందుకు జరసేపు ఆపండి, జర పెద్ద మనిషి చేసుకోండి మీరు.
నాకేం లేదు, ఇంతమందిని ఒకటి ఇబ్బంది పెట్టి మాట్లాడండి సార్.
పెద్ద మరి ఎందుకు ఆగండి, చట్ట పరిధిలోకి వచ్చే పనే చేయదు.
కొత్త చట్టాలకు కొత్త కొత్త
ఇంప్లిమెంట్ అవుతుంది. ఏమన్నా అంటే 353 అని చెప్పేసి అంటున్నారు. దానికి మనం ఏం
నువ్వే అడగడానికి నన్ను, మీరు ఎవరు నన్ను అడగనీకి అంటున్నా.
నేను నా ఇల్లు
నీకే అధికారం నన్ను అడగనీకి?
నా ఇల్లు సార్, నా స్వేచ్ఛను ఎవరు భంగం కలిగించొద్దు.
నన్ను అడగద్దు నువ్వు. నువ్వు నా స్వేచ్ఛ భంగం కదా, నా డ్యూటీ అది.
మీకు ఇక్కడ ఫిర్యాదు వచ్చిందా, పిటిషన్ వచ్చిందా?
నువ్వు ఎవరు
మీరు కూడా అనద్దు సార్ నన్ను.
నువ్వు నన్ను క్వశ్చన్ చేయొద్దు.
మనకు ఎందుకు
నాకు క్వశ్చన్ చేసే రైట్ లేదు. నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తావు నువ్వు?
నన్ను కూడా క్వశ్చన్ చేశారు.
నేను అడగాలి, నువ్వే చెప్తున్నావు.
నా మీద ఏమైనా ఫిర్యాదు అయితే చెప్పండి.
నువ్వు నన్ను అడగద్దు అంటున్నా.
మీరు కూడా నన్ను అడగద్దు.
వెళ్ళు, నీ ఇంట్లోకి వెళ్ళు, అంతే.
సరే పోనీ, నా ఇంటికాడ నేనున్నా సార్, నా ప్రిన్సెస్లో నేను నేను కూడా చేయను సార్, వదిలేయండి ఇక.
నాతో ఆర్గ్యూ చేయొద్దు, నాతో ఆర్గ్యూ చేయకు. వేరు నేను ఒకటే మాట చెప్తానా,
మన ఇద్దరు కాదు పంచాయతీ, వదిలేయండి.
మన ఇద్దరికి కాదు, నువ్వు నాతో ఆర్గ్యూ చేస్తున్నావు. నువ్వు నీకు ఇక్కడ ఎవరు అధికారం ఇచ్చారంటే నువ్వు
అడుగుతా సార్, అడిగే హక్కు నాకున్న ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ 19 నాకు ఇచ్చింది. మీరు ఇక్కడ ఏం పని అని మీకు కూడా ఉన్నది.
మాకేలే? ఏ మాకు లేదా ఫ్రీడమ్? మేము ఇండియన్స్ కాదా?
మీరు నేరం చేసిన పట్టుకునేది ఉన్నది.
మాకు కూడా అదే ఫ్రీడమ్ ఉంది. ఎట్ the same time మీకున్న ప్రతి ఫ్రీడమ్ మాకుంటుంది. We are also Indians. నా అది తెలియకుండా నువ్వు మాట్లాడతావు? నీ ఫ్రీడమ్ అంటే మాకే ఉంది మరి.
ఇట్లా మాట్లాడడం వల్ల ఎవరే భయపడరు సార్, ప్లీజ్ వదిలేయండి, వదిలేయండి.
నువ్వు మాట్లాడితే మేము భయపడం. మీ పని మీరు చేయండి అబ్బా. నువ్వు మాట్లాడితే మేము భయపడం.
సరే చేపియండి సార్.
మీరు మాట్లాడితే మేము భయపడం అంటున్నా.
మేము భయం, మీ కాంటాక్ట్ సర్టిఫికేట్ నాకు వద్దు, మీ భయం నాకు వద్దు సార్.
నువ్వు అరే నువ్వే అంటున్నావు అబ్బా,
నాకెందుకు,
మీరు
నీకు
నాకెందుకు సార్?
సార్ ఒక మాట, మీరే
ఫ్రీడమ్ ఉందంటే మరి మాకు లేదా అంటున్నా నేను.
నేను చాలా సౌమ్యంగా మాట్లాడుతున్నా, మీరు గంభీరమైన గొంతుతో మాట్లాడు.
మధ్యలో వస్తారు, మీరు కంప్లైంట్ చేయలేరు, మీరే వస్తారు, మీ మీదే చెప్పిండ్రు అంటారు.
దానివల్ల వచ్చేది ఏంటిదో అర్థమవుతలేదు.
నువ్వు ఒక ఎంప్లాయీనే ఆపోజిట్ చేస్తున్నావు.
ఎవరు
నువ్వు ఇక్కడ ఎవరు రమ్మన్నారంటే నీకు అదేం డ్యూటీ?
మీరే అన్నారు నాకెందుకు అడుగుతున్నావు అని మీరు
నాకు అర్థం కాలే. మీ
నన్ను
అన్నారు
ఇంట్రెస్ట్ ఏంటి sir?
అడగద్దు ఆయనే.
You are not belongs to SNPC, you are not belongs to Singareni.
మీరు వస్తే మీరు మాట్లాడితే మీకు అడుగుతుండ్రు సార్.
సరే ఓకే, మాట్లాడు. రైట్, ఓకే, రైట్, వెళ్ళండి.
మీరు అడిగితే, మీరు వస్తే, మీరు అడిగితే మాట్లాడతారు అంతే.
సరే సరే అమ్మా, ఓకే తల్లి.
ఇక ఓనీ సార్, ఇక
సార్ మీరెందుకు వచ్చారు సార్? సివిల్ డిపార్ట్మెంట్ ఎస్ఎన్పిసి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ తరఫు నుంచి మేము వాళ్ళతో కొట్లాడతాం కదా సార్, మాకు బాధ ఉన్నది సార్.
వాళ్ళకు ఒక యంత్రాంగం ఉన్నది, వాళ్ళకి జీతాలు ఇస్తారు.
ఆయన చెప్పేది నాకు రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
కాదు సార్, మీరు ఎందుకు వచ్చారు? సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కదా సింగరేణిలో, మేము వీళ్ళతో రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, వాళ్ళ తరఫున సింగరేణి
ఇక మళ్ళా దీన్ని కాన్స్పిరసీ చేస్తే నేను ఏం చేయలేను.
అయ్యో చిన్న పాప సార్, మీకు కూడా ఇంత ఇది లేదా సార్?
డిపార్ట్మెంట్ ఉన్నది సార్. చూడండి సార్, మా ఇంట్లో రండి సార్, మీకు దండం పెడతా, ఒకసారి మా ఇంట్లోకి వచ్చి చూడండి సార్.
మరి చెప్పు,
మీకు కాళ్ళు మొక్కు అంటే మీకు కాళ్ళు మొక్కుతాం సార్, మా ఇంట్లో రండి సార్,
అట్లా బహిరంగ
చిన్న పిల్లలు ఉన్నారు సార్, చిన్న పిల్లలు ఉన్నారు.
ఒక్కసారి ఉన్నారు సార్, ఒక్కసారి రండి.
ఇంత అభిమానం లేదా మీకు? చేసే పని చెయ్యండి అంటారు.
మా ఫాదర్ని ఎత్తుకొని రావన్నా ఇక్కడికి. ఇంత అన్యాయమా సార్? కొంచెం కూడా కనికరం లేదా మా మీద?
మేము ఎంప్లాయీస్ కాదా సార్? మీరు ఇట్లా గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీరు సహకారం చేస్తారు తెలుసా?
పోలీసులు అంటే అందరికి సహకారం చేసేటట్టు ఉండాలి సార్. మరీ ఇంత మీరు ఉండి మరీ కట్ చేయండి, మీ పని మీరు చూసుకోండి అంటే ఇది ఎక్కడి వరకు న్యాయం సార్? ఏం చేయమంటారు మమ్మల్ని చెప్పండి?
తనకు వాళ్ళ ధర్మం
ఒక 10 రోజులు మేము ఏమన్నా
మీరు అటు నుంచి ఆలోచిస్తాను కానీ మా సైడ్ నుంచి ఆలోచిస్తలేరు. చిన్న పిల్లలు ఉన్నారు, ఆరోగ్యం మంచిగా లేదు.
సరే సార్, మీ ఇప్పుడు కరెంట్ చేస్తారు, నల్ల కట్ చేస్తారు, మీరు వెళ్ళి మేము వెళ్ళిపోతామా ఇక్కడ నుంచి చెప్పండి?
అది వర్కౌట్ అది కాదు.
బుల్డోజర్
అది
చెప్పండి సార్, అర్థం చేసుకోండి మా బాధను.
పెడతారు, ఇల్లు కూలగొడతారు పోలీసు వాళ్ళు వచ్చి, ఇంకేం చేస్తారు
సింగరేణే ఇది మాది కాదు అని కరెంట్ కట్ చేస్తాను, నీళ్ళు కట్ చేస్తాను, ఇక మీకు సంబంధం లేదు. ఇక సరే, పొజిషన్ ఎట్లా తీస్తారో చూద్దాం.
మీకు సంబంధం ఏం లేదు, ఇంకా మీకేం తెలియదు.
ఓకే,
మనిషికి బోర్ వేసి పడేది, మనిషికి మీటర్ పెంచుకుంటే అయిపోయి ఏమున్నది?
మనిషి డిసైడ్ అయినాక ఏమున్నది, ఏముంటుంది?
సార్? అసలు మీరు వస్తాన్రు, మీ మీదకి చెప్తాన్రు అని మీరే అంటారు తెలుసా?
ఇది ప్రపంచ విషయం కాదు, ఇది గొప్ప గెలుపు కాదు, ఇది మానవ
పోలీసు వాళ్ళు రావాల్సిన అవసరమే లేదు ఇక్కడికి.
వాళ్ళ దగ్గర ఎస్ఎన్పిసి ఉన్నది, అందరు ఉన్నారు కదా సార్, వాళ్ళు
కోణంలో.
వాళ్ళు వచ్చి దొబ్బని మాకు మెడలు పడ్డాయి.
వస్తారు, మేము వాళ్ళతో మేము కొట్లాడతారు సార్, మీరెందుకు సార్?
ఎంతవరకు కరెక్ట్ ఇది? ఉద్యోగస్తులకు కోటార్లను పీకేసుకోడు ఎవడున్నాడు ఈ రోజుల? మేము పని చేస్తాను మేము.
ఏం చేస్తారు
ఈ ఊర్లో కొనడానికి సరుకులు కొనుక్కునే కూడా పైసలు లేవు మన దగ్గర.
ఎర్రటి ఎండల బొగ్గు తీసుకుంటా వస్తాను మేము. ఆ అట్మాస్ఫియర్లో మీరు పని చేస్తే తెలుస్తుంది దాని బాధ ఏంటిది అనేది.
ఉద్యోగాలు లేక, ఒక ఉద్యోగాలు లేక కొనుగోలు శక్తి పడిపోతుంది. వ్యాపారం పెరగాలంటే నీకు కొనుగోలు శక్తి పెరగాలి, వ్యాపారాలు పెరగాలి, ఇండస్ట్రీస్ రావాలి. నువ్వు ఈ ఎవడ అవుతారా అయితే ఇంత పెద్ద రోడ్ ఎవడా భూమి మీద వేసుకుంటాడు? ఈ గోదావరిఖనిలోనే ఇది సాధ్యమవుతుంది.
మెట్రోపాలిటన్ సిటీలలో కూడా లేదు ఇంతగానం.
ఫ్లైఓవర్ ఎత్తారు ఇప్పుడు. ఫ్లైఓవర్ ఎత్తే అందుకెళ్ళి పోవాలి మనం.
అరే పెంచా, ఇక్కడ ఉపాధి పెంచండి. ఉపాధికి పెంచితే వ్యాపారాలు పెరుగుతాయి. రోడ్లు పెద్దగా చేస్తే వ్యాపారాలు పెరిగాయి.
ఈ 11A road cut అయినా కానీ లేడు ఇటు మొఖాన డెవలప్మెంటే లేదు, ఏం డెవలప్మెంట్ లేదు.
బంద్ చేయండి బ్రదర్, మీరు వెళ్ళండి.
మట్టి డెవలప్మెంట్ ఉన్నది ఇక్కడ, ఓపెన్ కాస్తుంది.
తెలంగాణకు గుండకాయ అని చెప్పుకుంటాం మేము సింగరేణి. సింగరేణిలో గోదావరిఖని, గోదావరిఖనితోటే సింగరేణికి వైభోగం. అట్లాంటి గోదావరిఖని పట్టణంలో ఒక మూర్ఖపు చర్యలు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ చౌరస్తా నుంచి మన హనుమాన్ నగర్ వెళ్ళే వైపు, చౌరస్తా నుంచి రీగల్ షూ మార్ట్ వెళ్ళే వైపు, ఇంకోవైపు ఈ క్వార్టర్లన్నీ ఖాళీ చేయాలి, 3 వరుసల క్వార్టర్లు ఖాళీ చేయాలని చెప్పేసి ఒక మూర్ఖపు ఆలోచన. ఒక రోడ్డుకు 100 ఫీట్ల అవసరం ఉంటుంది, 70 ఫీట్లు ఉంటుంది. ఈ ఊర్లో ఉన్న వసతులు ఏంది, ఈ ఊరు స్ట్రెంత్ ఏంది, ఈ ఊరు జనాభా ఏంది, ఈ ఊరు అవుట్పుట్ ఎంత, ఈ ఊరికి వచ్చే బయట పాపులేషన్ ఎంత వస్తుంది, ఈ ఊర్లో ఎంత పాపులేషన్ ఉన్న దాని ప్రకారమే ఈ ఊర్లో రోడ్డుకు డిజైన్ అవుతుంది. అట్లాంటి ఏ అనుమతులు లేకుండా, మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండా, సింగరేణిలో కూడా ఏ విధమైనటువంటి మినిట్స్ల మీటింగ్ లేకుండా ఈ 3 వరుసల క్వార్టర్లు కాల్ చేయాలని చెప్పేసి ఎవరో కొంతమంది పిచ్చోళ్ళు చెప్పంగానే వీళ్ళు దీన్ని చేయడం అనేది బాగా మూర్ఖపు చర్య. అతను భాగంగా ఇవాళ నివాసం ఉంటున్నారు మనుషులందరూ, పేషెంట్లు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి, మలేరియా జ్వరం ఉన్నది, అనేక ఇబ్బందులలో ప్రజలు ఉంటా ఉంటే వాళ్ళని బలవంతంగా వెకేట్ చేయడం కోసం కరెంట్ ఇల్లీగల్గా కట్ చేయడం అనేది చాలా శోచనీయం. ఇది సింగరేణి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. సింగరేణి అధికారుల పైన ఒత్తిడి, కొంతమంది ఒత్తిడి వల్ల ఇది జరుగుతూ ఉన్నది. దయచేసి ఇది మానుకోవాలని చెప్పి మేము ఇప్పుడు సీజీఎం గారి దగ్గరికి రావడం జరిగింది. వారు లేకపోతే ఫోన్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సీఎండి గారికి కూడా మేము ఫోన్లో విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు వీళ్ళకు సమయం ఇవ్వండి, వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి క్వార్టర్లను పర్మనెంట్గా ఎక్కడ ఇస్తారో ఆ వ్యక్తి కోరుకున్నటువంటి క్వార్టర్, ఒక్కొక్క వ్యక్తికి 60 ఏళ్ళకెళ్ళి ఈ క్వార్టర్ తోటి అనుబంధం ఉన్నది. దాన్ని కూడా మీరు దయచేసి గమనించండి. వీరు పెద్దలు సీఎండి గారు కానీ, ఇక్కడ ఉన్న సీజీఎం గారు కానీ, సింగరేణి అధికారులు కానీ దయచేసి దీని మీద మంచి పాజిటివ్ నిర్ణయం తీసుకొని ఇక్కడ అశాంతి వాతావరణం నెలకొల్పకుండా, మీరు రేపు ఎల్లుండి వరకు చేయకపోతే మేము తప్పకుండా దీన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజాస్వామ్య మందలందరూ కూడా దీంట్లో యుద్ధం చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. చిన్న ఆ క్వార్టర్లో వెకేట్ చేసేదానికి మనం ఏదో పెద్ద యుద్ధం చేసే స్థాయిలో తీసుకొచ్చి దీన్ని చేయడం అనేది దయచేసి పోలీస్ అధికారులు కూడా మీరు సహృదయంతో ఆలోచించండి. దీంట్లో వచ్చి మీరు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ సంఘ విద్రోహ శక్తులు ఎవరు లేరు, ఎవరిని మేము అడ్డుకుంటలేము. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి ఎట్టి పరిస్థితుల వాళ్ళకు సాయంత్రం వరకు పవర్ ఇవ్వాలి, లేని చొప్పున తప్పకుండా ఆందోళన అనేది జరుగుతుంది. అయినా సీఎండి గారు చేస్తారనే నమ్మకం మాకున్నదని తెలియజేసుకుంటాం.
ఎక్కువయ్యి కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతున్నారు. మరి అవసరం లేని కోట రోడ్డు వెడల్పు పేరుతోటి ఒక వరుస తీయకుండా మూడు వరుసలు తీస్తూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. దీనికి జీఎం గారు సింగరేణి వత్తాసు పలుకుతూ మరి కార్మికుల మీదనే దౌర్జన్యకాండ ఈరోజు కరెంటు తీసేసిళ్ళు, నీళ్లు తీసేసిళ్ళు. ఉద్యోగం చేసే కార్మికుడు కాన్స్టిట్యూటెడ్ ఎంప్లాయీ కరెంటు తీసేస్తే ఏ విధంగా విధులు నిర్వహిస్తాడు? చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. మరి ఇది చాలా దుర్మార్గమైన చర్య. తక్షణమే మరి ఇటువంటి నష్ట నివారణ చర్యలు చేసి మళ్ళీ కరెంటు రిస్టోర్ చేయాలి, లేకపోతే మాత్రం ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే లేఖతోటి మరి ఆయన ఇంట్రెస్ట్ తోటి రోడ్డు వెడల్పు అని చెప్పేసి విపరీతమైన జాగా ల్యాండ్ గ్రాబింగ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ దుశ్చర్య జరుగుతున్నది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఒక ప్రభుత్వ రంగ సంస్థ మరి ఒక ఏకవాక్య తీర్మానంతో ఒక ఎమ్మెల్యేకు వత్తాసు పలకడం చాలా దుర్మార్గం. తక్షణమే కార్మిక కుటుంబాలను దయచేసి ఇక్కడ ఎవరు మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతున్నది, మరి రాజకీయ జోక్యం ఎక్కువైతున్నది, సింగరేణి కూడా వత్తాసు పలుకుతున్నది. పోలీసులు అనవసరమైన జోక్యం, ఎస్ఎన్పిసి వాళ్ళు ఉండగా పోలీసులు రావడం అయితే ఇది మరి భయభ్రాంతులకు గురి చేసి మరి తుపాకీ బూట్ల చప్పులతోటి మరి ప్రజాస్వామ్య ప్రజాపాలన అని చెప్పేసి ప్రజా కంటక పాలన, ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది. యావత్ తెలంగాణ సమాజము సింగరేణి కార్మికులకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కాగా సింగరేణి క్వార్టర్స్ కూల్చివేత పరంపర గెలిచిన సంఘాలకు తెలియకుండా ఏం జరగట్లేదని, తెలిసే జరుగుతుందని, అందుకే బాధితులు జీఎం ఆఫీస్ ముందు ధర్నా చేయడంతో పాటుగా గెలిచిన యూనియన్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేయాలని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ పిలుపునిచ్చారు.
సింగరేణిలో వింత పోకడలు, రాజకీయ జోక్యం పెరిగిపోయింది. దానికి అనుగుణంగా సింగరేణి కార్మికులు కూడా ఎవరెవరో దగ్గరికి పోతున్నారు. మీడియేటర్ల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి పోయి టైం వృధా చేసుకుంటున్నారు. మీకు సమస్య వచ్చినప్పుడు సింగరేణి కార్మిక మిత్రులకు హెచ్ఎంఎస్ ఒక పిలుపునిస్తుంది. ముందు గెలిచిన సంఘాల దగ్గర పోండి, వాళ్ళ ఆఫీసుల ముందు ధర్నా చేయండి. వాళ్ళ అనుమతి లేకుండా కరెంటు బంద్ కాదు, నీళ్లు కట్టు కాదు. కంపెనీలు పనిచేస్తున్న కార్మికులలో కూడా ఇండ్లు కరెంటు బంద్ చేసి, నీళ్లు బంద్ చేసి, పోలీసు వాళ్ళని పెట్టుకొని రకరకాల వేధింపులకు గురి చేస్తూ ఉంటే ఎమ్మెల్యేల, మంత్రుల అండతోటి జనరల్ మేనేజర్స్ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎవరి దగ్గర పోవాలి మీరు? మీకు తలనొప్పి లేచింది, దెబ్బ తగిలింది, డాక్టర్ దగ్గర పోతారా లేకుంటే ఇంకెక్కడికో పోతారా?
కిరాణం షాప్కు పోతారా? అట్లా మీరు కూడా మీకు సమస్య వచ్చింది, కరెంట్ కట్ చేస్తా అన్నారు, నీళ్లు కట్ చేస్తాను నోటీస్ ఇచ్చిండ్రు, ఏ ఒక్కరైనా యూనియన్ ఆఫీసులకు పోయినా? మీకు జీతాలు తెచ్చేది యూనియన్ నాయకులు, మీ వెల్ఫేర్ చూసేది యూనియన్ నాయకులు, మీ సేఫ్టీ చూసేది యూనియన్ నాయకులు, హాస్పిటల్ ఏమైనా ఇబ్బంది ఉంటే చూసేది యూనియన్ నాయకులు. కానీ క్వార్టర్లే పీకేస్తా అంటే కూడా మీరు యూనియన్ల దగ్గర రాకుండా ఎటెటో తిరిగితే మిమ్మల్ని ఆదుకునేటోడు ఎవడు, మేము ఎందుకు వస్తాం అనే ఆలోచనలో కార్మిక సంఘాలు ఉన్నాయి. కనుక ఇప్పటికైనా ఇది కార్మికుల సమస్య, మేనేజ్మెంట్, యూనియన్, కార్మికులు బైపార్టెడ్, టైపార్టెడ్. మీరు కార్మిక సంఘాల దగ్గర రావాలి, గెలిచిన సంఘాలు నిలదీసి అడగాలి. అవసరమైతే వాళ్ళ ఆఫీసుల ముందు ధర్నా చేయండి. మీరు మేనేజ్మెంట్ కాదు, మేనేజ్మెంట్ వాళ్ళ అండతోటే చేస్తుంది. రెండు గెలిచిన సంఘాల ఆఫీసుల ముందు ధర్నా చేయండి, ఆడవాళ్ళని తీసుకుపోయి కూర్చోండి, మా సమస్య పరిష్కారం చేయమనండి. మేము కూడా మీతో వస్తాం. జేబీసీ సంఘంగా హెచ్ఎంఎస్ వెంబడి ఉంటుంది. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మీకోసం ఆదుకోవడానికి మేము ఉన్నాం. మా దగ్గర రాకుండా రోడ్ల మీద ఉండి రండి మేము ఇక్కడ నిలబడ్డాం అంటే ఏమనుకుంటారు మీరు? ఎవరో మీకు ఉచిత సలహాలు ఇస్తున్నారు. కనుక ఇప్పటికైనా సమస్య జటిలమవుతుంది. రామగుండం రీజన్ పీస్ఫుల్గా ఉన్న రామగుండం రీజన్ను ఇండ్ల కూల్చివేత, క్వార్టర్ల కూల్చివేత, కరెంట్ కట్ చేసుడు, నీళ్లు కట్ చేసుడు, రకరకాల వేధింపులు ఆపండి అని సింగరేణి మేనేజ్మెంట్ కూడా చెప్తున్నా. మీరు కూడా గతంలో మీకు ఇచ్చి ఈ క్వార్టర్లు ఇప్పించిన కార్మిక సంఘాల నాయకులు బ్రోకర్లు కాదు, అది గుర్తుంచుకొని గెలిచిన కార్మిక సంఘాల దగ్గర రండి, వాళ్ళని నిలదీయండి. మేము కూడా మీతో ఉంటాం, హెచ్ఎంఎస్ వెంబడి మీ వెంబడి ఉంటుందని సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నా. సమస్య ఉన్నప్పుడు సమస్య ఎక్కడికి పోతే సమస్య పరిష్కారం అవుతుంది అన్నది అర్థం చేసుకోండి. మీరు ఎవరో ఆయారాములు గయారాములు పేరు చెప్పగానే రోడ్డు మీద కనబడోళ్ళకు పట్టుకొని పోతేనే సమస్య పరిష్కారం అవుతుంది అని మీరు భావించకండి.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.